సినిమా రిలీజ్ అయిన తర్వాత వెంకటేష్ గారిని కలుసుకున్నారా?
యా, కలిసాం. ఆయన హ్యాపీ, వెరీ ఎక్సైటెడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంకీ మామ మేము అడగగానే మా కోసం చేశారు. And this is time to, దాన్ని ఏమంటారు, ఆయనకి నేను పే బ్యాక్ చేయాల్సిన టైం. That's it.
హ్మ్. అలాగే వచ్చే సంక్రాంతికి అలాగే pay back చేసిన చాలా ఈజీగా చాలా తొందరగా వచ్చింది మీకు.
Might be అది చూడాలి, అది సిచ్యువేషన్ అది చూద్దాం ఎట్లా సెటప్ అవుద్ది ఏంటనేది.
హ్మ్. సీక్వెలేనా? సంక్రాంతికి వస్తున్న సీక్వెలా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే కథ చేస్తామండి, సీక్వెల్ చేయట్లేదు, సబ్జెక్ట్ చేస్తున్నాను ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే నాకు ఎందుకంటే కొత్త సబ్జెక్ట్ చేసినప్పుడు ఉండే ఎనర్జీ సీక్వెల్ అనగానే నాకు తెలియకుండా రిస్ట్రిక్ట్ అయిపోతున్నాం.
అవును. అవును.
అంటే దానికంటే బెటర్ ఏం చేయగలం, దాన్ని రీచ్ అవ్వగలవా, దాన్ని దాటగలవా, ఇలాంటి ఛాలెంజింగ్స్ ఎక్కువైపోతున్నాయి.
హ్మ్.
సో దానికంటే కొత్త కథ చేయడం ఇంకా మోర్ ఎనర్జీగా ఉంది. ఆడియన్స్ ఇంకొక కొత్త వరల్డ్ చూపిద్దాం, కొత్త ప్రపంచం చూపిద్దాం.
ఇంతకీ 2027 కూడా Anil Ravipudi ట్రైన్ వేసుకుని వస్తున్నాడు సంక్రాంతికి, అంతే?
<laughs>
మీరు రాకపోయినా ఇదిగో ఇలా వచ్చామంటారేమో జనాలు.
నేను మొన్న అదే ఇందాక కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, ఆడియన్స్ అడుగుతున్నా వెళ్ళిన చోటల్లా రమ్మంటారా, ఏ రావాలి అంటారు. నేను కూడా అమాయకుడు తెలుసుకుంటున్నా. వాళ్ళకి ఏముంటుందండి, సినిమాకి వచ్చి they want రకరకాలుగా ఎంటర్టైన్ అవ్వాలని ఉంటుంది. పాటలు, ఫైట్లు, మజా, క్యారెక్టర్స్, ప్లే, సెటైర్స్, పంచ్లు, ఇంటికి తీసుకెళ్ళాక ఆ సినిమాకి తాలూకు మెమరీస్ని మళ్ళీ వాళ్ళు రీకలెక్ట్ చేసుకోవటం. ఇప్పుడు ఆ మధుపానం మదానందం అనేది ఎంతమంది చేస్తారు. సో ఇదే కదా రీకాల్ వాల్యూ. సో దాన్ని సినిమా ఇంటికి వెళ్ళాక కూడా రీకాల్ వాల్యూ ఉండటం అనేది సక్సెస్, రియల్ సక్సెస్. ఊరికే చూసేసాం వెళ్ళిపోయాం అన్నట్టు కాకుండా ఆ సినిమాలోకి సంబంధించిన కొన్ని ఎలిమెంట్స్ని వాళ్ళు రీకాల్ చేసుకోగలుగుతారంటే that is the strength of the film.
అవును.
అంతే.
కాకపోతే 2027 సంక్రాంతి ఇంకొంచెం టఫ్గా ఉంటుందేమో.
టఫ్ ఏముందండి, ఎవరి పాకెట్ వాళ్ళదేగా. ఇప్పుడు ఈ సంక్రాంతికి వచ్చింది 4 సినిమాలు వచ్చాయి, ఎవరి జేబు వాళ్ళు నింపుకొని వెళ్ళిపోయారుగా.
హ్మ్.
సో చిరంజీవి గారు కాబట్టి కొద్దిగా పెద్దగా నింపుకొని వెళ్ళారు. వాళ్ళు వాళ్ళ సైజుకు వాళ్ళ పాకెట్కి తగ్గట్టు వాళ్ళ రెవెన్యూ వాళ్ళు తీసుకున్నారు.